హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో aratikaya chintachiguru curryని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. లేత అరటికాయలు లేత చించిగురుతో కర్రీ ఇలా చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు aratikaya chintachiguru curry తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేగించుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న కప్పు దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న లేత అరటికాయ ముక్కలు కూడా వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల పాటు అరటికాయ ముక్కలను మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో చిన్న కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుతో chintachiguru తీసుకుని క్లీన్ చేసుకుని చేతులతో ఈ విధంగా chintachiguru నలుపుకుని ఇప్పుడు కూరలో వేసుకోవాలి. చింత చిగురుని ఇలా నలుపుకుని వేసుకున్నట్టయితే chinta chiguru పులుపు అరటికాయ ముక్కలకు బాగా పడుతుంది. chintachiguru వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా aratikaya chintachiguru curry ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉండే aratikaya chintachiguru curry రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుంది.